అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నటువంటి బిల్డింగ్ అయితే సేల్‌కుంది. ఈ హౌస్ మొత్తం 111 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్‌గా కన్స్ట్రక్షన్ చేశారు. మీకు చూపిస్తున్నాను. ఇది ఎంట్రన్స్, పైకి వెళ్ళటానికి స్టెప్స్, అలాగే మొత్తం వాల్ మొత్తం కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే చేసింది. ఇది మొత్తం మీరు చూస్తున్నారు వుడెన్ టైపు సీలింగ్ అయితే ఉంది. ఈ హౌస్ ఇండివిజువల్ హౌస్ ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. మేము మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు మీరు, డిజైన్‌గా అయితే ఉంది. మొత్తం విండోస్ అన్నీ గ్రానైట్ కూడా ఫ్రేమ్స్ ఇచ్చారండి. విండోస్ అలాగే డోర్స్ మొత్తం కూడా ఫ్రేమ్ మాత్రం గ్రానైట్ అయితే ఇచ్చారు. ఇది హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు. చాలా బ్యూటిఫుల్‌గా కన్స్ట్రక్షన్ చేశారండి. దగ్గరుండి కట్టించారనమాట. ఈ బిల్డరు ఓన్ కన్స్ట్రక్షన్ ఇది. ఎక్కువ బిల్డింగ్స్ అయితే కట్టరు. సంవత్సరానికి 2 బిల్డింగ్స్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారనమాట. అటువంటి ఇండివిజువల్ హౌస్ 111 గజాల్లో ఉంటుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ప్రమోషన్ కోసం కింద ఉన్నటువంటి లైక్ అయితే టచ్ చేయండి. చూస్తున్నారు మీరు, కింద ఫ్లోర్ అయితే మొత్తం టైల్స్ ఫినిషింగ్ అయితే చేస్తుంది. మొత్తం వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా నీట్గా చేస్తుంది. పైన సీలింగ్ మొత్తం జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది. మీరు చూస్తున్నారు. పెయింటింగ్ వర్క్స్ అన్నీ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ హౌస్ ఇది. ఈ హౌస్ మొత్తం 111 గజాల్లో ఉంటుంది. 111 స్క్వేర్ యార్డ్స్, ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ హౌస్ ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే అందుబాటులో ఉంది. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే కింద ఒక నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ పైపుల రోడ్డు సెంటర్కి నియర్గా ఉంటుంది. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. సుమారు ఒక 60 లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఈ హౌస్ మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. చూస్తున్నారు మీరు అటాచ్డ్ బాత్రూము, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఉంది. వర్క్ మొత్తం అయితే కంప్లీట్గా నీట్గా చేపించారండి. ఈ హౌస్ కాస్ట్ అయితే ఆయన 72 లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా 70 లక్షలకే అయితే ఇస్తామని చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఇదంతా మీరు చూస్తున్నది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. అలాగే విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు తెలియజేసినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. ఇదంతా మీరు చూస్తున్నారు హాల్ అనమాట. హాల్ పక్కనే ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఉంది. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్ అండి. కిచెన్లో కూడా వర్క్ మొత్తం చాలా బ్యూటిఫుల్గా చేపించారు. ఇదంతా గ్యాస్ కట్టు.
మొత్తం ఇంటీరియర్ చూస్తున్నారు మీరు, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఒకసారి చెప్తానండి. 111 గజాల్లో కట్టినటువంటి న్యూ కన్స్ట్రక్షన్ ఇండివిజువల్ హౌస్. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఈ రోడ్డు వచ్చి ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది, సుమారు ఒక 60 లక్షల వరకు బ్యాంకు లోన్ వస్తుంది. మొత్తం 111 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మీకు నచ్చినట్లయితే కాల్ చేయండి. కాస్ట్ అయితే 72 లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా 70 లక్షలకి ఇస్తామని చెప్తున్నారు.